నమస్తే, హండ్రెడ్ TV News కి స్వాగతం. హైదరాబాద్ మహానగరంలో చీఫ్ ఇంజనీర్ ఎం శంకర్ పదవి విరమణ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎస్ రాములు గిరిజన సంక్షేమ శాఖ మరియు వివిఎన్ శాస్త్రి సూపరింటెండెంట్ గిరిజన సంక్షేమ శాఖ, ఈ ముగ్గురు కూడా దంపతులతో సహా వేదికపై కూర్చొని రాజకీయ నాయకులతో వారి సహ ఉద్యోగులతో సన్మానించబడ్డారు. ఈ కార్యక్రమం సెక్రటరీలు కూడా మొదట సన్మానం చేశారు.
ఈ కార్యక్రమం సెక్రటరీలు కూడా మొదట సన్మానం చేశారు. అటు తర్వాత రాజకీయ నాయకులు వారి సహ ఉద్యోగి జగజ్యోతి మాట్లాడుతూ వారి యొక్క ఎదుగుదల ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా, ఎంత చిన్న ఉద్యోగి వారు దగ్గరికి వచ్చినా అందరికీ సమాన గౌరవం ఇచ్చారని, ఇందుకు కారణం వారి తల్లిదండ్రులు వారికి నేర్పిన గౌరవ మర్యాదలు. వారి యొక్క ఉద్యోగ ప్రవేశం ముట్లూరులో బీపీఓగా జాయిన్ అయిన శంకర్ హైదరాబాద్ మహానగరంలో చీఫ్ ఇంజనీర్గా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి అందరి మండలాలను పొంది చివరకు పదవి విరమణ రోజు కూడా వారి సహ ఉద్యోగులతో సమానంగా కూర్చోబెట్టుకుని పదవి విరమణ గావించి అతిథులందరికీ, స్నేహితులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరికీ తృప్తికరమైన భోజనాలు ఏర్పాటు చేసి శ్రీ వెంకటేశ్వర హోటల్ ఎందు ఎంతో అంగరంగ వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయిన నల్లివెల్లి మురళి శాలువతో సన్మానించారు. వారు ఉద్యోగ పదవి విరమణ శుభాకాంక్షలు అని ఒక పాట మాదిరిగా పాడారు. కార్యక్రమంలో ఉన్న వారందరూ వారి పాటను ఆలకించి కరతాళ ధ్వనులు చేశారు.
ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను దేవుడిని కోరుకుంటూ, మరి ఈరోజు మీరు ప్రత్యేకించి ఆహ్వానించారు. నేను కూడా తప్పకుండా మీ కార్యక్రమానికి రావాలని మరి ఉట్టు నుంచి ఇక్కడికి రా మరి ఉట్టు నుంచి.
మొన్న రెండు మూడు సందర్భాల్లో దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నాకు శంకర్ గారు పరిచయం. ఆయన ఏటూరునాగారం చూసిన, భద్రాచలం చూసిన.
ఎం శంకర్ గారు.
నేను దేవుడిని కోరుకుంటూ మరి ఈరోజు మీరు ప్రత్యేకించి ఆహ్వానించారు. నేను కూడా తప్పకుండా మీ కార్యక్రమానికి రావాలని మరి ఉట్టు నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా అధికారులు అందరూ వచ్చారు. నేను మిగతా అధికారులు కోరుకుంటున్నది ఒకటి, మిగతా రిటైర్మెంట్ ఇద్దరు ఎస్సీ.